అందరికీ నమస్కారం. ఇక్కడ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. డిసెంబర్ మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, డిసెంబర్ మాసంలో సింహరాశి వారి గ్రహస్థితి ఎలా ఉంది, వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది మాకు తెలియజేయండి.
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ మాసంలో గ్రహ సంచార వీక్షణాన్ని ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధుడు, రవి వృశ్చిక ధనుస్సు రాశిలో సంచారం చేయటం, శుక్రుడు మకరంలోను, శని కుంభంలోను, రాహు మీనంలో సంచారం చేస్తారు. ఇది ఈ డిసెంబర్ మాసంలో ఉండే గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని బట్టి మనం అనుసరించి సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మనం చూసుకునేటట్లయితే, ముఖ్యంగా వీళ్ళకి కొన్ని కొన్ని పరిస్థితులు కొంత విభిన్నంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే దశమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక స్థితిగతి గతం కంటే మెరుగవుతుంది. ఆర్థిక సంక్షోభం అనేది ఉండదు. ఫైనాన్షియల్ పరంగా వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతిదానిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతిదానిలో విజయం సాధించడమే కాదు, ఆరోగ్యకరమైన వాతావరణం బాగా ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు అధిక శ్రద్ధతో చదివే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రుణాబాధలు అనేవి తగ్గుతూ ఉంటుంటాయి. ఫైనాన్షియల్ పరంగా వీళ్ళకి గ్రోత్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే దశమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల వృత్తిలో గౌరవ మర్యాదలు, సన్మానాలు, అవార్డులు, రివార్డులు, వీళ్ళ మీద అధికారుల యొక్క ఒత్తిడి తగ్గిపోయి అధికారులు వీళ్ళ మీద మన్ననలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ రాశి వాళ్ళకి. తర్వాత వచ్చేటప్పటికల్లా వీళ్ళకి ఆరో స్థానంలో శుక్రుడి యొక్క సంచారం, వివాహ సమస్యలు అనేది కొంత వెంటాడుతుండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే భార్యాభర్తల మధ్యలో కొంత చికాకులు రావటం ఒకటి, వివాహ సంబంధాలు దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏదో మనం సంబంధం చూస్తాం, ఆ సంబంధం చూసిన తర్వాత ఆ సంబంధం వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అనవసరమైన డిస్టర్బెన్స్ జరగకుండా కాపాడుకోవడం చూసుకోవాలి. అంటే డిసెంబర్ మాసంలో వివాహాది శుభ కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొనచ్చు, కానీ సంబంధాలు చూసుకోవటం అనేది మంచిది కాదు. పెద్దగా బలం లేదు. వాళ్ళు వెళ్ళిపోయినా కూడా వెళ్ళినా కూడా సంబంధాలు కుదిరే అవకాశం లేదు. కాబట్టి అనవసరంగా ఈ రాశి వాళ్ళ సంబంధాలకు వెళ్ళటం అనేది మంచిది కాదు. ఒకవేళ వెళ్ళారనుకుందాం, 1-2 సంబంధాలు తప్పిపోయే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. శుక్రగ్రహం అనేది అనుకూలంగా లేదు కాబట్టి. అందువల్ల ఏదైనా సరే ఈ శుక్రగ్రహం అనేది కొద్దిగా మధ్యరకంగా ఉంది కాబట్టి వెళ్ళండి, సంబంధాలకు వెళ్ళండి. కానీ 1-2 సంబంధాలు తప్ప మూడో సంబంధం కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాహన సౌఖ్యం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శుక్రుడు ఇక్కడ మిశ్రమైన ఫలితాన్ని ఇస్తున్నాడు. మిశ్రమైన ఫలితాన్ని ఇస్తున్నప్పుడు 1-2 సంబంధాలు తప్పిపోయి మూడో సంబంధం కలుస్తుంది. అలానే 1-2 సంబంధాలు కొంతమంది డీలా పడుతుంటారు. డీలా పడి అసలు నాకు సంబంధాలే కుదరదు అని అనుకునే ఆలోచనలు ఉంటారు. అలాంటి ఆలోచనలు చేయొద్దండి. డీలా పడిన వాళ్ళు వెళ్ళొద్దండి.
మానసికంగా ధైర్యం కలిగిన వాళ్ళు వెళ్ళండి, అది నేను చెప్పేది. అయితే ఇక్కడ ముందు ముఖ్యంగా శుక్రుడు మిశ్రమైన ఫలితాన్ని ఇస్తున్నాడు, గురువు బాగానే ఉన్నాడు. అయితే బుధుడి యొక్క ఫలితాన్ని మనం చూసుకునేటట్టయితే చతుర్థ స్థానంలో బుధుడి యొక్క సంచారం, చతుర్థ స్థానంలో బుధుడి యొక్క సంచారం వల్ల అన్ని అనుకూలంగా జరుగుతాయి. బుద్ధిబలం పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది, సరైన నిర్ణయాలు సరైన సమయంలో సరైన విధానంగా తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అన్నిట్లో కూడా వాళ్ళ రాజీ పడకుండా ప్రతి దానిలో కూడా విజయం సాధించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే మొండి బాకీలు వసూలు కావటమే కాకుండా స్త్రీ సౌఖ్యం ఉండటం ఒకటి, స్త్రీ మూలకంగా ధనలాభం కలగటం ఒకటి, స్త్రీలకు కూడా ఉన్నతమైన ఆలోచనలు, వ్యాపారపరంగా ముందంజలో ఉండటం ఒకటి, విద్యార్థులకి ఏకాగ్రత బాగా పెరగటం, ఐఐటి లాంటి వాటిల్లో కూడా సీట్లు సంపాదించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాం, ఎగ్జామినేషన్ పాయింట్లో కూడా ఉత్సాహం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇలాంటివన్నీ కూడా విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుందని అర్థం. అలానే ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల కుటుంబంలో చికాకులు కలుగుతుంటాయి. అంటే అన్నదమ్ముల మధ్యలో కానీ, భార్యాభర్తల మధ్యలో కానీ, బావా బావమరుదుల మధ్యలో కానీ కుటుంబంలో కొన్ని చికాకులు కలగటం ఒకటి, కొంత అప్పులు చేయటం కూడా జరుగుతుంటుంది. అంటే రుణ బాధలు కూడా వీళ్ళని వెంటాడుతూ ఉంటాయి. రుణాలు తగ్గించుకోండి, రుణాలు ఏదైతే ఉంటాయో కష్టపడి పనిచేయండి, ముందుకు వెళ్ళండి. అంటే అనవసరమైన విషయాలన్నీ కూడా తీసుకొచ్చి భార్యాభర్తల మధ్యలో కొన్ని చికాకులు కలుగుతుంటాయి. ఆ చికాకులు తగ్గించుకొని ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి విషయాల్లో బాగా శ్రద్ధ పెట్టాలి. ఎవరో మధ్యవర్తిత్వం కూడా వీళ్ళకి మంచిది కాదు. కేతు వల్ల మధ్యవర్తిత్వంలో గొడవలు జరుగుతుంటాయి. అంటే అన్నదమ్ముల మధ్యలో మనం దూరినా, భార్యాభర్తల మధ్యలో మనం దూరినా, ఇద్దరు కొట్టుకుంటే అరుచుకుంటే మనం మధ్య దూరినా కూడా వీళ్ళు ఎదవలైపోతారు. నువ్వు ఎదవ కాకుండా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ప్రపంచంలో వెధవలను చేయటం ఈజీ. నోరు అనేది భగవంతుడు ఇచ్చాడు కదా, ఏదో ఒకటి కొయ్యటం బాగా అలవాటు జనాలకి. అసలు నోరు ఎందుకు అలా కోయటం వల్లనే గొడవలు జరిగేది. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. తర్వాత వచ్చేటప్పటికల్లా రవి యొక్క సంచారం వల్ల ఉద్యోగ భద్రత ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు రావటం ఒకటి, వాళ్ళు ఏదైతే కోరుకుంటారో అంతకంటే మంచి ఉద్యోగం వస్తుంది వాళ్ళకి. అంటే అది విశేషమనే చెప్పుకోవచ్చు. ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగ విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందికరమైన వాతావరణం వచ్చే అవకాశాలు లేవు. ఇక్కడ వ్యయస్థానంలో కుజుడి యొక్క సంచారం, వ్యవస్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల అనవసరమైన తగాదల జోలికి వెళ్ళొద్దండి. నేను ఇందాక చెప్పినట్టుగా మధ్యవర్తిత్వం అనేది మనకి రాదు. అనవసరమైన గొడవల జోలికి వెళ్ళటం, అనవసరంగా వెళ్ళటం, మనమే అనవసరంగా ఏలుబెట్టి వాళ్ళు ఎలా కొట్టుకుంటున్నారో చూసే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. అది వరకు రోజుల్లో గతంలో పల్లెటూళ్ళల్లో ఎలా ఉండేదంటే, ఇద్దరు కొట్టుకుంటుంటే వాళ్ళు బయటకు వచ్చి చూసేవాళ్ళు ఎలా కొట్టుకుంటున్నారు, వీళ్ళ యొక్క రహస్యాలు కానీ వీళ్ళ యొక్క మర్మాలు కానీ ఎలా తెలుస్తాయి, వీళ్ళ యొక్క లోపాలు కానీ అలా అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు సమాజంలో. అంటే వీడి యొక్క లోపాలు ఉంటాయి ఏదో ఒకటి, లోపాలు గల చీరలలాగా ఏదో ఒకటి లూప్ లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ అన్నీ బయటపడతాయని అనుకుంటారు వీళ్ళు. అందువల్ల బ్లాక్మెయిల్ చేయొచ్చని. అలాంటి వాటికి వెళ్ళొద్దండి. గొడవలకి దిగ్గుంటుందండి, తగాదలకి వెళ్ళొద్దండి, కోర్టు సమస్యలకు వెళ్ళొద్దండి, చిన్న చిన్న సమస్యలకు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దండి. అన్నదమ్ముల మధ్యలో కూడా ఒక అన్న ఒక మాట అన్నా తమ్ముడు ఒక సర్దుబాటుతనంతో వెళ్ళాలి, తమ్ముడు ఒక మాట అన్నా అన్న కూడా సర్దుబాటుతనంతో వెళ్ళటం చాలా మంచిది. లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణాలు రాకుండా వీళ్ళు కాపాడుకోవాలి. అది కుజుడి వల్ల వస్తుంది. భూ సంబంధమైన వ్యవహారాలు, పొలాల యొక్క పంచాయతీ, స్థలాల యొక్క పంచాయతీలు ఇలాంటివన్నీ రాకుండా వీళ్ళు కాపాడుకోవటం చాలా మంచిది. అదే కెమికల్ కంపెనీ వాళ్ళు కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండటం చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు వీళ్ళకి వచ్చేటప్పటికల్లా సప్తమ స్థానంలో శని యొక్క సంచారం. నేను ఇందాక చెప్పినట్టుగా భార్యాభర్తల మధ్యలో చికాకులు రాకుండా, ఆవేశపడకుండా, కోపాన్ని తగ్గించుకొని ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది. అలానే అష్టమ స్థానం రాహు యొక్క ఫలితం. అష్టమ స్థానంలో రాహు యొక్క ఫలితం వల్ల ఏంటంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఆరోగ్యపరంగా శ్రద్ధ పెట్టాలి, ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. చాలామంది కూడా ఈ మధ్యకాలంలో డబ్బును కరెక్ట్గా సద్వినియోగం చేయలేకపోతున్నారండి. అది మెయిన్ డ్రాబ్యాక్. జ్యోతిష్యం కానీ లౌకికం కానీ ఇవన్నీ పక్కన పెడితే ఆ ఉన్న డబ్బును కరెక్ట్గా యూటిలైజ్ చేయట్లేదండి. యూటిలైజ్ చేయలేదంటే కారణం ఏంటంటే నాకు ఒంట్లో బాగాలేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి ఇంకా అవుతుంది, ఇంకా డబ్బులు ఎందుకు ఖర్చు అవుతున్నాయి. వాడు అదే ఇంకా వ్యసనాలకో గిసనాలకో అయితే నెంబర్ 1 ఖర్చు పెడతాడు. సొంత కొడుకు కూడా మ్యారేజ్ బ్యూరోకి డబ్బులు కట్టని వ్యక్తులు కూడా నా దగ్గర ఉన్నారు. వాడు డబ్బు ఏం కట్టుకొని వెళ్తాడో తెలియదు కానీ అక్కడే వేరే వాటికి మళ్ళీ యూటిలైజ్ చేస్తాడు. లగ్జరీ వాటికన్నీ కూడా లాడ్జింగ్లు గీడ్జింగ్లు బోర్డింగ్లో ఉండాలన్నా రకరకాల వాటికి ఖర్చు చేస్తుంటారు. అందువల్ల ఇలాంటి వాటికి తగ్గించుకోండి. పొదుపు పాటించే డబ్బును దేనికి ఖర్చు పెట్టాలి దాన్ని ఖర్చు పెట్టాలి. ఇది ఆ ఖర్చు పెడితే దాని సార్థకత, ఇక్కడ సార్థకత చేకూర్చట్ల. అందువల్ల చాలా జాగ్రత్తగా కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళటం మంచిది. వీళ్ళు
గురుగారు, సింహరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందండి?
స్త్రీలు ముఖ్యంగా లలితా సహస్రనామం పారాయణం చేయాలి. విద్యార్థులు వచ్చేటప్పటికల్లా సరస్వతీదేవి ప్రార్థన కానీ దక్షిణామూర్తి శ్లోకాన్ని కానీ ప్రార్థన చేయటం మంచిది. దాంతోపాటు ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతువే అని శనివారం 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 నవగ్రహాల ప్రదర్శన చేయటం ఒకటి. అలానే నువ్వులు బెల్లం కలిపిన ఉండలు తయారు చేసి ఆ శివాలయంలో కానీ ఆంజనేయ స్వామి దేవాలయం ప్రధాన అర్చకులకు ఇస్తే వారందరికీ కూడా పంచటం వల్ల కూడా మనకి శని యొక్క దోషం తొలగిపోతుంటుంది. ఖచ్చితంగా ఈ నియమాలు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
డిసెంబర్ మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.